భారతీయ వంటకాల గొప్పదనం, విస్తృతి తెలియాలంటే ఖచ్చితంగా ఇక్కడ జరిగే పెళ్లిళ్లకు హాజరు కావాల్సిందే. ఈ విషయాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్న ఓ ఆఫ్రికా మహిళ సంబరానికి అంతే లేకుండా పోయింది. స్వయంగా చెఫ్ అయిన ఆమె ఇక్కడి రుచులకు తెగ మురిసిపోయారు, మైమరిచిపోయి స్టెప్పులేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం తెగ వైరల్ అవుతుంది. నైజీరియాకు చెందిన సదరు మహిళ ప్రస్తుతం భారత పర్యటనలో ఉన్నారు. ముంబైలో ఆమె ఓ పెళ్లి వేడుకకు హాజరయ్యారు. అక్కడ 2 పానీపూరీలను టేస్ట్ చేసిన ఆమె ఆ రుచికి మైమరిచిపోయారు. చివరకు డాన్స్ కూడా చేశారు. ప్రస్తుతం తాను టూర్లో ఎలా ఎంజాయ్ చేస్తున్నాననే విషయాన్ని కూడా ఆమె వివరించారు. ముంబైలో ల్యాండ్ అయిన వెంటనే ఇక్కడి వంటకాలను ఆస్వాదించడం ప్రారంభించినట్టుగా వివరించారు. తాను శాకాహారిని అయినా కూడా ముంబైకి రాగానే ముందు ఇక్కడ చికెన్ బిర్యానీని ఎంజాయ్ చేసినట్టుగా తెలిపారు. పానీపూరి మాత్రం అద్భుతమని అన్నారు. ప్రస్తుతానికి పానీపూరి తప్ప మరేది వద్దని మనసు గోల చేస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ వీడియో సహజంగానే నెట్టింట వైరల్ గా మారింది. 15 లక్షల వ్యూస్ వచ్చాయి. భారతీయ వంటకాలు, ముఖ్యంగా పానీపూరి రుచి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అని అనేక మంది కమెంట్ చేస్తూ ఉన్నారు. మొదటిసారి పానీపూరి తిన్నప్పుడు తాము ఇలాగే స్టెప్పులేశామని మరికొందరు కమెంట్ చేశారు. ఆ రుచిని మాటల్లో వర్ణించలేమని అన్నారు. Welcome to India, ఇక్కడ ఇలాంటి టేస్టీ వంటకాలు అనేకం ఉన్నాయని మరికొందరు చెప్పారు. ఆమె తడపాటు లేకుండా పానీపూరి తినడాన్ని చూసి మరికొందరు ప్రశ్నించారు. విదేశీయులు మొదటిసారి దీన్ని తిన్నప్పుడు ఉక్కిరి బిక్కిరి అవుతారని అన్నారు. ఇలా రకరకాల కమెంట్స్ మధ్య వైరల్ అవుతున్న ఈ వీడియోను మీరు కూడా చూసేయండి.